ఆల్మోస్ట్ లవ్ స్టోరీ సగం అక్కడే చేసాం మీరు కూడా చాలా రోజులు పద్మారావు నగర్ స్టూడియోస్ లో చేసారు అప్పటి నుంచి కలవలేదా లవ్ స్టోరీ తర్వాత ఐ థింక్ బట్ ఐ నో ఒక పది సార్లు అడిగితే శేఖర్ ఒక వన్ సీల్సే నేను జూబ్లీ హీల్స్ వచ్చేటప్పుడు చెప్తాను కలుద్దామని ఈజ్ వెరీ షై ఐ నో బట్ ఆల్సో రాజమౌళి గారు కరెక్ట్గా పట్టుకున్నారు శేఖర్ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ చూస్తూ ఉంటే ఆయన మీ గురించి భలే చెప్పారు ఒక సింగిల్ లైన్లో ఐ థింక్ శేఖర్ కమలా కమ్స్ అక్రాస్ వెరీ షై బట్ హీజ్ వెరీ అడమెంట్ వెన్ ఇట్ కమ్స్ టు హిస్ ఫిల్మ్ మేకింగ్ ఆర్ వాట్ హీ వాంట్స్ చాలా పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు వెరీ షాఫ్ట్ సాఫ్ట్లీ జనరల్ చేస్తారు కదా బట్ యూ బిగ్ కరెక్ట్ కరెక్ట్ టు నాకు మొన్న దేవి కూడా చెప్పాడు దట్ ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అప్పుడు అందరు వచ్చేవారు అందరు కూర్చుని వినేవారు ఉన్నారు కదా అందరు యూ టేక్ ఎవ్రీబడి ఒపీనియన్ యూ టేక్స్ ఒపీనియన్ బట్ అడ్మిట్ ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తారు దే ఆల్వేస్ జామ్ అబౌట్ ఐడియాస్ నేను కొన్ని కొన్ని సార్లు శేఖర్ గారిని కన్విన్స్ చేయలేకపోయి నేను చేస్తాను సూర్యనో చైతన్యనో అజయ్ కో మెల్ల చెప్తాను వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్తారు సార్ మేము చెప్తాం సార్ ఆయన వినాలి కదా బట్ దే హావ్ వెరీ నైస్ అండర్స్టాండింగ్ కోడ్ లాంగ్వేజ్ కోడ్ లాంగ్వేజ్ ఏం లేదు ఒక సినిమా గురించి ఐ థింక్ ఆఫ్టర్ దట్ ఓన్లీ ఆ సింక్ వచ్చిన తర్వాత యు స్టార్ట్ ద ఫిల్మ్ కరెక్ట్ అబౌట్ ద క్యారెక్టర్స్ ఎవ్రీథింగ్ బట్ దే దే డు నేను చూసాను సెట్లో కూడా డు డూ అట్ ఆఫ్ ఇంప్రోవైజేషన్స్ అప్పుడప్పుడు డైలాగ్ కూడా మార్చేస్తారు సిచ్యువేషన్ బట్టి కదా యూ గో అండ్ డౌన్ అండ్ యూ హావ్ అ అవ్వబావ్ కూర్చొని కొట్టుకున్నారు ఎప్పుడైనా వాళ్ళందరూ కలిసి మీరు నా ముందు కొట్టుకో అవునా అప్పుడు అవునా వాట్స్ కూడా జరుగుతాయి కొన్ని లేదు ఎప్పుడు చూడలేదు అవునా ఓకే మీరు ఉన్నారని అందరు కొంచెం కంట్రోల్లో ఉన్నారు ఓకే ఓ ఐ ఆ సో మచ్ కంట్రోల్ దారల్ నా ఎప్పుడు లేదు బట్ ఐ హాడ్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ తో డోంట్ నో అంటే మోర్ దెన్ థింగ్ ఫర్ మీ ఆస్ అన్ యాక్టర్ ఆయన సినిమా యునో హౌ మీ ఎవర్ డేస్ వి షార్ట్ అది పక్కన పెడితే ఫర్ మీ ఇట్ వాస్ ఇట్ వాస్ లైక్ అ వర్క్షాప్ ఎవ్రీ సింగిల్ డే బికాస్ ఐ ఫీల్ శేఖర్ గారి డైరెక్షన్లో చేసినప్పుడు యాజ్ అన్ యాక్టర్ యూ కమ్అట్ వెరీ డిఫరెంట్ యూ సార్ట్ ఆఫ్ ఏదైతే నేర్చుకున్నావు ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో అన్నీ అన్లర్న్ అయిపోయి ఒక ఫ్రెష్ పర్స్పెక్టివ్ తీసుకొస్తారు తీసుకొస్తారా సో దట్ ఐ రియలీ ఎంజాయ్డ్ అండ్ ఐ కీప్ సేయింగ్ ఇట్ అండ్ వర్క్ షాప్స్ కూడా నాకు యాజ్ అన్ యాక్టర్ ఎప్పటి నుంచో చేయాలని ఉన్నింది బట్ ఎక్కడ ఆ సిస్టమ్ దొరకలా మీ దగ్గర ఫస్ట్ టైం ప్రాపర్గా షూటింగ్ ముందు వీ హ్యాడ్ రీడింగ్స్ స్క్రిప్ట్ సెషన్స్ సో ఐ నాకేం జరగలేదు అట్లా நோ டைம் இவர் சமயம் అంటే విత్ హిమ్ విత్ యూ వాస్ టెలింగ్ ఆల్సో విత్ యూ నాకు ఫిక్స్డ్ ఐ నో ఫ్రమ్ సిన్స్ చైల్డ్హుడ్ వాట్ ఎవర్ అన్నీ నాకు వాట్ ఎవర్ న్యూ ఆన్సర్ స్టైల్ మొత్తం విండి నాకేం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు విత్ హిమ్ వీ వర్క్ ద లాట్స్ అయిందంటే ఎక్కువ నేను తన సినిమాలు ఎక్కువ చూడలేదు సో ఐ లైక్ ఇక్కడ బాగుంటాడు ఇక్కడ నవ్వుతాడు అన్ని అతని వీడియోలు కాన్వర్జేషన్స్ చేసినప్పుడే అసలు బెస్ట్ పిక్ అది బాగుంటుంది ఇది బాగోదు అని అని పట్టుకున్నాను టీం వాళ్ళు అందరూ బాగా ఎనాలిసిస్ చేసి అన్ని పట్టుకుని సో దట్ వాస్ ఫన్ అంటే వాట్ ఈస్ అ గుడ్ యాంగిల్ మీకు శేఖర్ గారు హెయిర్ అట్లా కర్లీ ఎందుకుందో మీకు తెలుసా ఆయన మాయింటర్ వెనకాల కూర్చొని ఇలా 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 చూసారు చూసారు లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షార్ట్ జరుగుతుంది ఆయన షార్ట్ ఏదో చెప్తారు షార్ట్ జరుగుతుంది నేను పల్లవి చేసుకొని కట్ అని వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం ఆయన మానిటర్ కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు ఇలా సేమ్ ఇలా కూర్చొని అండ్ ఏం అనరు సో బోతవాస్ విల్ గో రన్నింగ్ టువర్డ్స్ హిమ్ అండ్ ఆస్కిమ్ ఆ శేఖర్ ఏంటి వాట్ వాట్ యూ ఫీల్ అంటే దెన్ ఓకే ప్రాబ్లీ లుక్ ఎట్ మీ అండ్ ఏదో ఒక ఇన్పుట్ చెప్తారు ఇది అలా కాదు అలా చేయని బాగుంది అంటే హ్యాపీ అండ్ కాంపిటేటివ్ స్పిరిట్ సో ఈ ప్రాసెస్ లో పాపం శేఖర్ గారు ఇలా చేసి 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 జుట్టయిపోయింది నేను అలవాటు అంటే మానిటర్ చూసుకుంటే తిప్తా ఉంటాను దాని అందరూ తిప్పునికి ఐడియా అంటే స్టార్ట్ చేశారు